కాకినాడలో సదరన్ హాలిడే వరల్డ్ ట్రిప్ అంటూ లక్షల సొమ్ములు దోచుకుంటున్నారంటూ పిఠాపురానికి చెందిన వాసంశెట్టి లక్ష్మి ఆవేదన వ్యక్తం చేసింది. సోమవారం ఎస్పీ పీజీఆర్లో ఆమె ఎస్పీకి ఫిర్యాదు చేసింది.
ఈ సందర్భంగా లక్ష్మి మాట్లాడుతూ కాకినాడ రూరల్ సర్పవరం జంక్షన్ రమణయ్యపేట పంచాయతీ కూరగాయల మార్కెట్ ఎదురుగా ఏర్పాటు చేసిన Southern World Holiday Trip Private Limited company ద్వారా వందలాది మంది ఆశావాహుల నుంచి డబ్బులు వసూలు చేసి మోసం చేసి బోర్డు తిప్పేశారని తెలిపింది. నా వద్ద నుంచి ఒక లక్ష ఎనభై ఐదు వేలు వసూలు చేసిందని, తీరా ట్రిప్పుకు వెళ్తే ఎటువంటి అస్- సౌకర్యాలు కల్పించకుండా డబ్బులు మేమే కట్టుకున్నామని, కానీ వారు పైసా కూడా ఇవ్వలేదని, కేవలం నామమాత్రంగానే వాళ్ళు మమ్మల్ని చూశారని తెలిపింది. అలాగే మరొక బాధితుడు వివేక్ మాట్లాడుతూ మా కుటుంబం నుంచి నలభై వేలు కట్టమని ఇప్పటి వరకు ఒక్క ట్రిప్ కూడా వెళ్ళలేదని, తిరిగి డబ్బులు ఇచ్చేయమంటే కాలయాపన చేస్తున్నారని, వెళ్ళి చూస్తే బోర్డు తిప్పేశారని, ఫోన్ చేస్తే ఫోన్ కూడా రింగ్ అవ్వట్లేదని, స్విచ్ ఆఫ్ చేశారని, మాలాంటి వారు చాలా మంది ఉన్నారని, కోట్లలో డబ్బులు వసూలు చేశారని, వెంటనే పోలీసు వారు చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేయాలని, ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండాలని కోరారు. బాధితులు ఎవరైనా ఉంటే వెంటనే స్పందించి ముందుకు రావాలని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వాసంశెట్టి కిరణ్ లక్ష్మి, మాది పిఠాపురం. ఇది సదరన్ హాలిడే వరల్డ్స్ క్లబ్ అనే స్కామ్ గురించి, హాలిడే స్కామ్ గురించి చెప్పడానికి వచ్చాను. మేము రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై తారీఖున స్పెన్సర్స్లో షాప్ చేసినప్పుడు నాకు లక్కీ డ్రా వచ్చిందని చెప్పి ట్రావెల్స్ వాళ్ళు కాల్ చేశారు. కాల్ చేసి రమ్మని పిలిచి మాతో ఈ స్కీమ్ తీసుకునేలా చేశారు. ఆ స్కీమ్కి మేము టోటల్ లక్ష ఎనభై ఐదు వేలు కట్టాను. వాళ్ళు ఇచ్చిన ప్రామిస్ ఏంటంటే టెన్ డొమెస్టిక్ ట్రిప్స్, అంటే విత్ ఇన్ డొమెస్టిక్ ట్రిప్స్ మనం ఎక్కడికైనా ఒక పది ట్రిప్పులు వెళ్ళొచ్చు అని చెప్పారు. జిమ్ ఫ్రీ అని చెప్పారు సంవత్సరానికి మూడు నెలలు. అలాగే ఒక ఫంక్షన్ హాల్ ఫ్రీ అని చెప్పారు. ఇంకా అదర్ కాంప్లిమెంటరీ కూడా ఉందని చెప్పారు. సో వీటన్నిటికీ ఆలోచించి, నాదొక మధ్యతరగతి కుటుంబం అండి. చిన్నప్పటి నుంచి మా నాన్నగారు కానీ మా నా మా అమ్మగారు కానీ ఎక్కడికి వెళ్ళలేదు. సో దానివల్ల ఏంటంటే నేను ఈ స్కీమ్ తీసుకున్న దగ్గరుండి వాళ్ళు తీసుకెళ్ళి తీసుకొచ్చి అప్ప చెప్పే పూచి మాదన్నారు కాబట్టి మేము తీ- ఆ స్కీమ్ తీసుకోవడం జరిగింది. ఆన్ the spot నేను క్రెడిట్ కార్డ్ ద్వారా అండ్ అకౌంట్ నుంచి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి స్కీమ్ తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ కొడైకెనాల్ ట్రిప్కి వెళ్ళాం మేము జూన్లో. అక్కడ మాకు చెప్పింది వాళ్ళు ఒకటి, కానీ అక్కడ ఉన్న రూమ్ కానీ ఫెసిలిటీస్ కానీ ఏం బాగాలేదు. వాళ్ళు లగ్జరీ రూమ్ అన్నారు చెప్తారు, కానీ నార్మల్ రూమ్ ఇచ్చారు మాకు. అలాగే వాళ్ళు మాకు వేరే ఫెసిలిటీస్ గైడ్ ఇస్తాము, కార్ అరేంజ్ చేస్తాము అన్నదంతా ఫేక్, అది ఏమి ఇవ్వలేదు. మళ్ళీ ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తామన్నారు, అది కూడా మాకు చేయలేదు. తర్వాత నేను ట్రిప్ నుంచి రిటర్న్ వచ్చాక నేను ఆఫీస్కి వెళ్ళి కలిశాను. నా అమౌంట్ నాకు రిటర్న్ ఇచ్చేయమని గట్టిగా అడిగితే వాళ్ళు మాకు లేదు మేడం, మేము అమౌంట్ రిటర్న్ ఇచ్చేయలేము, మీకు ఇన్స్టెడ్ ఆఫ్ అమౌంట్ మేము ప్లాట్ చూపిస్తాము, ప్లాట్ ఇస్తాము, మేము అమౌంట్ అయితే రిటర్న్ ఇవ్వలేము అని చెప్పి మాకు చెప్పారు. దాని ద్వారా నేను మా నాన్నగారు తిరిగి వెనక్కి వచ్చేసాము. తర్వాత నేను వాళ్ళని రీ- నా అమౌంట్ బిల్ ఒకటి రీ రియంబర్స్ చేసేది ఉంటే నేను అతన్ని ఇమ్మని చెప్పి కాల్ చేసి అడిగితే ఒక సిక్స్ మంత్స్ వరకు టచ్లో ఉండి తర్వాత టచ్లో లేరు అతను. ఇస్తాం మేడం, ఇవాళ ఇస్తాం, రేపు ఇస్తాం అని చెప్పేసి మోసం చేశారు. తర్వాత నేను టూ మంత్స్ బ్యాక్ వెళ్ళి ఆఫీస్లో కలుద్దామని చెప్పి చూస్తే అక్కడ కంపెనీ ఎత్తేసారు, సదరన్ హాలిడే వరల్డ్స్ Worlds Club, Sarpavaram junction vegetable market opposite లో ఉంటుంది. నా రిక్వెస్ట్ ఏం లేదు సార్, ఎవరైనా మీకు కాల్ చేసి డిమార్ట్ లో కానీ మోర్లో కానీ స్పెన్సర్స్ లో కానీ మీకు లక్కీ డ్రాలు తగిలాయి వచ్చి గిఫ్ట్లు కలెక్ట్ చేసుకోండి అంటే మీరు ఆన్ the spot ఇచ్చేయండి వాళ్ళకి ఒకేసారి. అంతేగాని మాలాగా నమ్మ ఇప్పుడు అనుకోవచ్చు చదువుకుంది ఈ అమ్మాయి ఇంత మోసపోయింది ఏంటంటే నమ్మకం లేనిది బతకలేం కదా సార్. నేను అలా నమ్మే నా పేరెంట్స్ కోసం అని చెప్పి నేను పే చేసుకున్నాను. ఇప్పుడు నేను వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని బయటికి రాకుండా ఉంటే మాత్రం దగ్గర దగ్గర పద్నాలుగు వందల మంది సార్ ఒక్కొక్కరి ద్వారా రెండు లక్షల రూపాయల దాకా కట్టించుకున్నారు. ఇంటర్నేషనల్ ట్రిప్స్ అయితే నాలుగు నుంచి ఐదు లక్షల దాకా కట్టించుకున్నారు. వాళ్ళ పేర్లు అబద్ధం. తనుష్ రాజ్ అన్న వాడి పేరు వాసుపల్లి ధనరాజ్, రాజా రవీంద్ర వాడి పేరు, వాడి అసలు పేరు రాజా రవీంద్ర, కానీ వాడు మాతో చెప్పిన పేరు రవితేజ. మహేష్ కుమార్ అన్నవాడు one of the board director, వాడి ఫేక్ నేమ్ వచ్చేసి మహేంద్ర. మేము ఈ చీటింగ్ కేసు గురించి ఎస్పీ ఆఫీస్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. ఎస్పీ గారు కంప్లైంట్ రిసీవ్ చేసుకున్నారు, సరైన యాక్షన్ తీసుకుంటామని చెప్పారు మాతో. సో మీకు మాకులాగా ఎవరైనా మోసపోయిన వాళ్ళు ఉంటే మాత్రం ప్లీజ్ దయచేసి బయటికి రండి. సో మనం కలిసి పోరాడదాం. ఒక రూపాయి కాదు రెండు రూపాయలు వంద రూపాయలైనా ఎవరిదైనా రూపాయి అండి. ప్లీజ్ బయటికి వచ్చి మీరు అందరూ మనం అందరం కలిసి పోరాడదాం. మన అమౌంట్ మనం వచ్చేలా చేసుకోవచ్చు. అలాంటి వాళ్ళని ఎక్కడ బయట తిరగనీయకుండా చేసుకోవచ్చు. నా దగ్గర ఆల్రెడీ ఫొటోస్ ఉన్నాయి, అవి కూడా రిలీజ్ చేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వివేక్, నేను కాకినాడ, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. మా మిస్సెస్ ఇక్కడ బ్యాంక్లో వర్క్ చేస్తుంటారు. తను కూడా ఇలాగ స్పెన్సర్స్లో ఒకసారి ఇలా, ఇది నేను చెప్పబోయే విషయం వచ్చి ఈ సదరన్ హాలిడే క్లబ్ స్కామ్ గురించి అండి. మాకు కూడా ఇలాగా ఇలా మీరు గిఫ్ట్ గెలిచారు, మా దగ్గరికి రండి, ఇలాగా ట్రావెల్ అన్ని తీసుకుంటారని చెప్పి నేను మా మిస్సెస్ మా బాబు అందరూ వెళ్తే వాళ్ళకు one and half hour two hours మాకు చాలా అంటే నమ్మబలికేలాగా చాలా చెప్పారండి. అంటే నేను తీసుకుంది నలభై వేలు స్కీమ్ అండి, ఇది ఫైవ్ ఇయర్స్ వ్యాలిడిటీ. ఇప్పుడు అన్నాను, ఎందుకు సార్ మాకు ఇలా ఫేక్ ఇలా మీరు చెప్పారు, మా అమౌంట్ మాకు ఇచ్చేసేయండి, మేము హ్యాపీగా బయటకు వచ్చేస్తాం కదా అంటే, లేదు సార్, ఒకసారి అమౌంట్ ఇచ్చాక మీకు తిరిగి ఇవ్వడం అనేది కుదరదు, మా బోర్డ్ ఆఫ్ మేనేజింగ్ డైరెక్టర్ కూడా దుబాయ్లో ఉంటాడు, దుబాయ్లో ఉండడం వల్ల మేము ఏం చేయలేము, మీరు ఒక పని చేయండి, ఒక ఫైవ్ మంత్స్ మీరు కూల్గా ఉండండి, ఒక ఫైవ్ మంత్స్ మీరు కూల్గా ఉన్న తర్వాత మీకు ఏదో ఒక విధంగా మీ అమౌంట్ మీకు నెంబర్ ఆఫ్ లైక్ జిమ్ కానీ వేరే కానీ లేదా నెక్స్ట్ మీరు వెళ్ళే ట్రిపుల్లో మీకు కవర్ చేయడం జరుగుద్దని చెప్పాడు సార్. నేను ఓకే కదా అని చెప్పి నమ్మాను. But last three four months గా నా కాల్ లిఫ్ట్ చేయట్లేదు. వాళ్ళు నెంబర్స్ కూడా ఇంకో ఆన్లో ఉన్నాయండి, నెంబర్ వెళ్తుంది అనమాట, వాయిస్ వాయిస్ మెయిల్ మెసేజ్ వెళ్తుంది, రింగ్ వెళ్తుంది పూర్తిగా, వాళ్ళు చేయరు. నేను వాట్సాప్లో పర్సనల్ మెసేజ్లు కూడా చేశాను, వాళ్ళ నుంచి నాకు రెస్పాన్స్ లేదండి.
ఇప్పుడు ఏం కావాలి మీకు?
మే మాకేంటంటే వాళ్ళు బయటకు వచ్చి ఏదర్ మా మనీ, ఇప్పుడు చూడండి నాకు వన్ ఇయర్ వడ్డీ కూడా కోల్పోయాను నేను. నాకు వడ్డీ లేకపోతే నా అసలు నా అమౌంట్ నాకు ఇచ్చినా ఓకే, లేదంటే వాళ్ళు చెప్పిన ప్రామిస్ అన్ని హ్యాపీగా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ నాకు ఇచ్చినా ఓకే, అదైతే నేను కోరుకుంటున్నానండి. Thank you.